నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట స్థానిక విశ్రాంతి భవనం ఆవరణలో ఏర్పాటు చేసిన ఆధునిక ప్రపంచ కాన్వాస్పై అద్భుత భారత భవితను చిత్రించిన విజనరీ లీడర్ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఘన నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, దేశ సేవకు జీవితాన్ని ధారపోసిన భారత్ మాత ఒడిలోనే తుది శ్వాస వదిలిన దివంగత ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ జయంతి ఆ మహనీయునికి ఘనంగా నివాళులర్పించిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు.
అందరు వస్తారు, కొన్ని స్లోగన్స్ అన్ని అన్ని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, Congress party, Congress party, Congress party.
Surekhamma గారి నాయకత్వం, ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
ప్రధానమంత్రి భారతరత్న అవార్డు పొందినటువంటి గౌరవనీయులు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా లక్షపేట మున్సిపల్ మరియు లక్షపేట మండల్ నుండి వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు మా పింగిలి రమేష్ అన్న గారు మరియు టౌన్ అధ్యక్షులు ఆరిఫ్ గారు, మా ఆర్టీఏ మెంబరు అంకత్ సీనన్న గారు, మరి వివిధ మా వార్డులో ఉండి వచ్చినటువంటి అధ్యక్షులు, మైనార్టీ నాయకులు ఆరిఫ్ గారు, మన నవాబ్ గారు, గుత్తికొండ శ్రీధర్ ఎస్సీ సెల్ మరియు బీసీ సెల్ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. మరి రాజీవ్ గాంధీ దాదాపు ఎనభై ఒక్క సంవత్సరం అయింది ఈ వరకు పోయి. మరి ఈ ఈ సందర్భంగా మన లక్షెట్టిపేటలో మున్సిపల్ ఏరియాలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. మరి రేపు జరగబోయే ప్రధానమంత్రి ఎన్ని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మరి మన రాష్ట్రం నుంచి నిలువ నిలుస్తున్నటువంటి రామకృష్ణ గారిని మరి అందరూ మద్దతు ఇచ్చి చేయాలని నేను కోరుతాను ఈ సందర్భంగా.
మాజీ ప్రధాని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాజీవ్ గాంధీ గారు వారి యొక్క జన్మదినం సందర్భంగా ఈరోజు మేము లక్షెట్టిపేట పట్టణంలో రాజీవ్ గాంధీ జన్మదిన శుభ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న జయంతి వేడుకలు జరుపుకుంటున్నాము. ఇలా రాజీవ్ గాంధీ అంటే తన తన తల్లి ప్రధానమంత్రిగా ఉన్నా కూడా ఈ రాజకీయ రాజకీయ పరంగా రాకుండా దేశ రక్షణ కోసం ఒక పైలట్గా విమాన విమాన స్థితి నడిపేందుకు తాను ఎంచుకున్న మార్గం అది. తన తల్లి మరణ మరణానంతరం తాను రాజకీయంలోకి రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం నలభై ఏళ్ళకే భారతదేశంలో ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి టెక్నాలజీ రంగాన్ని పరిచయం చేసిన ప్రథమ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన స్వర్గీయ స్వర్గీయ ప్రధానమంత్రి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. ఇంకో విష ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాజీవ్ గాంధీ గారు ఆ రోజు మన యువతకు ఓటు యువతకు ఓటు హక్కు చిన్న వయసులో కల్పించిన ప్రధాన వ్యక్తి అతనే. అదేవిధంగా తాను అనేక విప్లవాత్మక మార్పులు తెచ్చి భారతదేశ వాణిజ్య రంగాన్ని కానీ విమా విమానాశ్రయ రంగాన్ని కానీ అదేవిధంగా టెక్నాలజీని కానీ ఎంతో అభివృద్ధి చెందాడు. విద్య అనేది అందరికీ అవసరమని విద్య విద్య విద్యా రంగంలో కూడా పలు మార్పు పలు పలు మార్పులు తెచ్చి పలు కొత్త చట్టాలు ఏర్పరిచినటువంటి ప్రధానమంత్రి స్వర్గీయ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు.
రత్న మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి మా తాజా మాజీ ఎంపీటీసీలు కానీ దేశానికి వన్నె తెచ్చినటువంటి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు చిన్న వయసులో ప్రధానమంత్రి పదవిని చేపట్టి ఇలా భారతదేశాన్ని ఒక వన్నె తెచ్చే విధంగా ప్రణాళికలు రూపొందిస్తూ ఆనాడు టెక్నాలజీ వ్యవస్థను తీసుకువచ్చి మన భారతదేశానికి పరిచయం చేసినటువంటి మహానేత, అలాంటి నేత రాజీవ్ గాంధీ గారు ఈరోజు మన ముందు లేకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఆ చిన్న వయసులో పరిపాలిస్తుంటే అప్పుడు తీసుకొచ్చినటువంటి పథకాలు కావచ్చు, ఆనాడు తీసుకొచ్చిన టెక్నాలజీని కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను తీసుకొచ్చి వారి ముందుకు తీసుకొచ్చినటువంటి మహానేత, గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఆనాడు రాజీవ్ గాంధీ గారు దురదృష్టవశాత్తు కొంతమంది ఆనాడు ఏదైతే చెన్నైలో, తమిళనాడులో తన దుర్ఘటన జరిగిందో ఆ తర్వాత పరిస్థితులు కొన్ని అనివార్య కారణాల వల్ల తేడాలైనప్పటికీ ఇలా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఈ బీజేపీ నాయకులు ఇలా మా నాయకుడు చెప్పిండు చెప్పినట్టుగా దొంగ ఓట్లతోని ఆనాడు తీసుకొచ్చిన ఈ ఓటింగ్ ఓటింగ్ ఈవీఎంల పద్ధతి తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. అయినప్పటికీ దాంట్లో చేర్పులు మార్పులు జరుగుతున్నాయి. ఇలా అది అన్యాయం అయిపోయి ఇలా ఓటింగ్ని ఇలా మార్పు చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి దానిపైన ప్రణాళిక తీసుకురావాలని చెప్పి ఇలా కేంద్రంలో మా నాయకులు కూడా ఇలా పెళ్ళెత్తుతున్నారు. కాబట్టి దాన్ని మీరు గ్రహించట్లేదు. ఇలా ఓటింగ్ పరిస్థితి ఇలా బ్యాలెట్ పత్రాల ద్వారా వచ్చినట్టయితే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా రాజ్యం వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా పేద బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్క న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్కరికి ఇలా అన్ని రకాల న్యాయ వ్యవస్థను తీసుకొచ్చి సామాజిక న్యాయాన్ని వారి ముందుంటుంది. ఇలా మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే గౌరవ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పాలనకు ఈ పాలనకు ఇలా చూస్తే చాలా తేడా ఉంది.
గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్రావు గారు, అలాగే డిసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు సురేఖమ్మ ప్రేమ్సాగర్రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు లక్షపేట మున్సిపాలిటీ మరియు మండల నాయకుల సం మధ్యలో మరి స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒక్క జయంతి సందర్భంగా మరి వివిధ మండలాల నుండి, వార్డుల నుండి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మరి మా జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమారు కుమార్ గారు మరియు అలాగే ప్రధానమంత్రి ఉండే ఇందిరాగాంధీ గారి అకాల మరణంతో మరి రాజకీయ పరంగా వారి వృత్తి వేరు, మరి అకాల రా ఇందిరాగాంధీ గారి అకాల మరణంతో మరి ప్రధానమంత్రి పీఠంపై పగ్గాలు తీసుకొని మరి బీద బడుగు వర్గాలకు ఎన్నెన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి టెలికాం డిపార్ట్మెంట్ కానివ్వండి, మరి పరిశ్రమల దాన్ని కానివ్వండి, మంచి ఆలోచనలతోని వారికి ముందుకు తీసుకుపోయిన ప్రధానమంత్రి మా రాజీవ్ గాంధీ గారు. బీడు బరు బీద బడుగు వర్గాల ఆశాజ్యోతి ప్రధానమంత్రి మరి మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారు ఈరోజు మన మధ్యలో లేకపోవడం దురదృష్టకరం. మరి అదే బాటలో నడుచుకుంటూ మరి ఈరోజు భావి భారత ప్రధానమంత్రి కావడం ఖాయం ఏదైతే మా రాహుల్ గాంధీ గారు ఉన్నారో మరి వారికి రాబోయే రోజుల్లో ప్రజలందరూ పట్టాలు కట్టాలి, పట్టం కట్టాలి, వారికి ప్రధానమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలి. ఈరోజు బీజేపీ పాలన ఎలా ఉన్నదంటే ఆదాని.